కూడిన మీ అందరికీ మరణాత. అలాగే కార్యక్రమం ప్రారంభించుకుందాము. దైవ లక్షణాల స్తుతి శ్రీమతి ఎం రాజకుమారి పెసరాజుపాలెం. సైతాన్ ఎదిరింపులు శ్రీమతి పి విజయ ప్రసన్న పల్పట్ల. సమర్పణ ప్రార్థనలు శ్రీమతి పి సుజాత స్వరూపి స్వరూపు విసలవిల్లి. సమర్ రాకడ ప్రార్థనలు శ్రీమతి ఎన్ పద్మస్ కుమారి చిన్ననింద్ర కొలను.
మరణాత. దైవ లక్షణ స్తుతులు చెప్పుకుందాము. మొదటగా త్రియేక దేవునికి స్తుతి. తండ్రికిని కుమారునికిని పరిశుద్ధాత్మకును ఆది అందును ఇప్పుడును ఎల్లప్పుడును యుగాయుగములు ఉండునట్లు మహిమ మహామహిమ ఘనత కీర్తి ప్రభావములు ఆయనకే చెల్లునుగాక. ఆమేన్. దేవా, నీవు అనాది వ్యక్తివైనావు, నిన్ను ఎవరు కలుగు చేయలేదు, నీ అంతటా నీవే ఉన్నావు గనుక నీకు వందనములు. దేవా, నీవు వెలుగయ్యున్నావు, అందుచేతనే సూర్య చంద్ర నక్షత్రములకు వెలుగునిచ్చినావు, జీవులలో కండ్లకు వెలుగునిచ్చినావు గనుక నీకు స్తోత్రములు. దేవా, నీవు జ్ఞానివైనావు, అందుచేత దేవదూతలకు
రాకడ అందరికిని కలిగించే రాకడై ఉన్నది గనుక నీకు వందనములు. అట్టి విచిత్రమైన రాకడకు మమ్మును సిద్ధపరచుము, నీకు స్తోత్రములు. భూమి పుట్టినది మొదలుకొని నేటి వరకు మనియు చెప్పుదురు. వీటన్నిటికీ ఖర్చులు మున్సిపు గారు ఇవ్వరు. ప్రజలు తమంతట తామే ఆ ఖర్చు భరింతురు. అలాగే గురుతులు యేసు ప్రభువు వచ్చుచున్నాడని చాటించుచున్నవి గనుక బోధకులు మీ హృదయములు శుద్ధి చేసుకొనండి, తప్పిదములు ఒప్పుకొనండి, సిద్ధపడండి అని సలహాలు చెప్పుదురు. గాని బోధకులు మనుషుల యొక్క హృదయములోనికి వెళ్ళి శుభ్రము చేయరు. ఎవరి మట్టుకు వారే సిద్ధపడవలెను, ఎవరి మట్టుకు వారే ప్రార్థనలు స్తుతులు చేసుకొనవలెను, ఎవరి మట్టుకు వారే రాకడ పాఠములు నేర్చుకొనవలెను. ఓ ప్రభువా, మేము స్వయముగా సిద్ధపడుటకు తగిన శక్తి నీ సహాయము వీలు దయచేయుము. నీకు స్తోత్రములు. ఆమేన్. మరణాతలు.
జనక సుతాత్మలకు స్తుతులు సంగవధువు వల్ల భువిని మనసున స్తుతి కార్యము తప్ప, మనసున స్తుతి కార్యము తప్ప,
కూర్చుందామా? దైవలేఖనం చెప్పిన వారికి, సైతాన్ ఎదిరింపు చెప్పిన వారికి, సమర్పణ ప్రార్థన చెప్పిన వారికి, రాకడ ప్రార్థన చెప్పిన వారికి ప్రెసిడెంట్ అయ్య గారి తరపున, ప్రెసిడెంట్ అమ్మగారి తరపున మరణాత తెలియచేద్దాము. మరణాత అమ్మ, కార్యక్రమం ప్రారంభించుకున్నాం గనుక ఎవరు బయట తిరగకుండా మీ స్థలాల్లో మీరు వచ్చి కూర్చోవలసిందిగా కోరుచున్నామమ్మా. ప్రారంభ ప్రార్థన చేసుకుందాము. ప్రారంభ ప్రార్థన శ్రీమతి ఎల్ వరకుమారి గారు, కోనసెల్పల్లి. అందరూ మోకరించేవారు మోకరించండి, మోకరించలేని వారు లేచి నిలబడదు.
సర్వశక్తి అయిన తండ్రి, సర్వాధికారి, సర్వములో సర్వమైన తండ్రి, సర్వకార్యములను నిర్వహించిన మా పరలోకమందున మా ప్రభువా, మీ ఘనమైన నామమునకే అనేకమైన వందనములు, నమస్కారములు, స్తోత్రములు, స్తుతులు చెల్లించున్నాము. నీ కృప, నీ కనికరము, నీ కటాక్షం మా పైన ఉంచి ఈ ఏర్పాటు చేయబడిన స్త్రీల సంబరము సభలలోనికి ప్రభువా మమ్మల్ని అందరినీ తోడుకొని వచ్చినందుకు మీకు అనేకమైన నమస్కారములు, వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాము. గడిచిన ముప్పై ఎనిమిది సంవత్సరములు స్త్రీల సభలు ఎంతో ఘనముగా మీరు జరిగించిన వారై ఉన్నారు. ఎన్నో గండములు, ఎన్నో ఆటంకములు, ఎన్నో కలవరములు, ఎన్నో బలహీనతలు, ఎన్నో విపత్తులు, ఎన్నో శోధనలు సంభవించిన అన్నిటిలో నుండి నాయన మీరు మమ్మల్ని విడిపించి తప్పించి మీ రెక్కల నీడలో భద్రపరిచి మరలా తిరిగి ఈ ముప్పై తొమ్మిదవ ఈ సంవత్సరము నాయన ఈ తొమ్మిదవ నెలలో అయా ఈ స్త్రీల సభలను మేము జరిగించుకునడానికి నాయన నీ కృపను మాకు దయచేసినందుకు స్తోత్రములు నాయన, స్తోత్రములు, స్తోత్రములు. అలాగే ఈ సంవత్సరము మొదలుకొని మరలా తిరిగి నలభైవ సంవత్సరము వచ్చే వరకు అయా మీరే ముందుండి నడిపించండి నాయన. ఈ సంవత్సరముల కంటే తిరిగి వచ్చే సంవత్సరం ఇంకా ఘనమైన రీతిగా ఈ యొక్క స్త్రీల సభలను జరిగించుకోవడానికి నాయన మీరు సహాయమును మాకు దయచేయండి. ఆది అపొస్తలుల పైన ఆత్మను కుమరించినట్లుగా అయా ఈ స్త్రీల సభలలోనికి ఏకీభించిన ప్రతి బిడ్డ పైన నీ ఆత్మను కుమరించమని అడుగుచున్నాము. అయా ఈ సంవత్సరంలో అయా ఈ నెలలో ప్రభువా ఇదిగో మూడు దినములు నాయనా, మొన్నటి దినము నిన్నటి దినము అనగా తండ్రి అయిన తండ్రిగా కుమారుడైన తండ్రిగా రెండు దినాలు కార్యక్రమములు వాతావరణము అనుకూలంగా లేకపోయినా వాతావరణము ప్రభువా అనుకూలపరిచి మంచి వాతావరణము ప్రభువా మేము ఇచ్చి ప్రభువా అన్ని స్థలాల్లో ఉన్న వారిని అందరినీ అన్నిటినీ మీరే సమకూర్చి ప్రభువా రెండు దినాలలో కూడా ఏది లోటు రాకుండా కొదువు లేకుండా కొరత లేకుండా అంతటను అన్నిటినీ సమకూర్చి రెండు దినాలు ఘన విజయముగా ఈ స్త్రీల సభలను మీరు జరిగించిన దేవదేవుడా మీకు స్తోత్రములు. అలాగును మూడవ దినము అయా ఇదిగో ప్రారంభములో ఉన్నాము ప్రభువా. ఈ ప్రారంభ దిన సమయం మొదలుకొని అయా ముగించుకున్న దినం వరకు నాయన మీరే నాయన పరిశుద్ధాత్మ తండ్రిగా మీరు మాతో ఉండి అయా మీ దూతలను భక్తులను పరిశుద్ధులను దైవజనుడు దేవదాసయ్య గారును పరలోకమందున్న పరిశుద్ధులను ఆత్మీయ తండ్రి గారును ప్రభువా మీరు మాతో ఉండి నాయనా ఈ దిన కార్యక్రమం అంతటిలో నాయనా మీరు తోడుగా ఉండి నడిపించు నడిపించమని అడుగుచున్నాము. అలాగే పాటల ద్వారాగా ప్రార్థనల ద్వారాగా వాక్యము ద్వారాగా వాక్యము బోధించుచున్న దేవా ఇదిగో నీ దాసులైన వారిలో మీరుండి అయా మా తండ్రి వారి ఆత్మకు ప్రభా మీ ఆత్మను అందించి అయా మర్మమైన విషయములను ప్రభా వారు అందించుటకును ఇదిగో నాయన అందుకొనుచున్న బిడలైన వారు ఆశీర్వాదాలతో నింపబడుటకును నీ సహాయమును అనుగ్రహించమని అడుగుచున్నాము తండ్రి. నీకు స్తోత్రాలు. ఈ స్త్రీల సభలోనికి వచ్చిన నీ బిడ్డలు అయా అందరిపైన నీ ఆత్మను కుమ్మరించండి. ఇంకా రావలసిన బిడ్డలు, రాగలిగిన బిడ్డలు, రాలేక బిడ్డలు, అనేకమైన ఆటంకములు కలిగి వెనకబడిన బిడ్డలు అందరినీ కూడా ఈ సభల్లోనికి నడిపించమని అడుగుచున్నాము. ఈ సభలను ప్రారంభము నుండి జరిగిస్తున్న ఈ కార్యక్రమం అంతటి పైన నీ ఆత్మను కుమరించండి, నీ ప్రభావం కుమరించండి నాయనా, నీ మహిమతో నింపమని అడుగుచున్నాము. కొందరు స్త్రీలు పురుషులు మేడగదిలోని విడవకుండా వారు ప్రార్థన చేయగా వారు అందరి మీదకి అగ్ని రాలగా వారందరూ శక్తి చేత ఆత్మ చేత బలము చేత నింపబడినట్లుగా అయా ఇదిగో స్త్రీల సభలోనికి వచ్చిన అయా బిడ్డలందరి పైన నీ ఆత్మను కుమ్మరించండి. పొలములోనికి వచ్చిన రూతు వట్టి చేతులతోటి వెళ్ళలేదు, తగిన ఆహారమును పుచ్చుకొని పట్టుకెళ్ళినట్లుగా ఈ సభలోనికి వచ్చిన ప్రతి ఒక్కరిని దీవులతో నింపబడి వెళ్ళడానికి సహాయం చేయండి. ఈ సభలో జరిగిస్తున్నటువంటి మా ప్రెసిడెంట్ అయ్య గారిని, ప్రెసిడెంట్ అమ్మగారిని, వారికి ఇచ్చిన బాబును పాపను మీరు దీవించండి. అలాగును ప్రభువా నాయన మా తల్లి గారు కన్వీనర్గా ఉన్న మా పెద్ద తల్లి గారిని దీవించండి. దేవా వారికి మంచి ఆరోగ్యమును, పూర్ణ ఆరోగ్యము, పూర్ణ బలము, పూర్ణ శక్తి, పూర్ణ ఆశీర్వాదాలు అయా వారిపైన కుమ్మరించండి. బేతేలు గృహవాసులైన వారందరిపైన ఆత్మను కుమ్మరించండి. జరిగిస్తున్నటువంటి ఇశ్రాయేలు సభలోనికి వచ్చిన వారిపైన, ఎదుగో వేదికను అలంకరించిన తల్లుల పైన నీ దేవుల కుమ్మరింప చేయండి. జరిగిస్తున్న ఈ కార్యక్రమం ప్రారంభం నుండి ముగించుకున్న వారికి మీరే మాతో నాతో ఉండి నడిపించి మహిమ పొందమని అన్ని సమయాల్లో ఉన్నాను సెలవిచ్చిన యేసు పరిశుద్ధ నామములో వేడుకొంచున్నాము పరమ తండ్రి. ఈ సమయం ఇచ్చిన అయ్యగారికి అమ్మగారికి మరణాత.